Hi friends, so ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ ఇష్యూ మాట్లాడదాం. ఏమిటా ఇంట్రెస్టింగ్ ఇష్యూ అంటే, గవర్నర్ల వ్యవస్థ చాలా వివాదాస్పదంగా ఇటీవల పర్టిక్యులర్లీ ఎన్డీఏ సెకండ్ టర్మ్లో చాలా వివాదమైంది. మీరు పుస్తకాల్లో చూస్తున్నప్పుడు అప్పుడెప్పుడో కుముద్బెన్ జోషి, రామ్లాల్ ఇలాంటి కొన్ని పేర్లు చూసుంటారు. కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో, పర్టిక్యులర్లీ లాస్ట్ వన్ ఇయర్లో అనేక మంది గవర్నర్లు వివాదాస్పదంగా కనిపిస్తున్నారు. అలాంటి విషయాన్ని ఈ బుక్లు అంటే ఇండియన్ పాలిటీ బుక్, ఆ మర్చిపోయాను చెప్పటం, మనం అమెజాన్లో పబ్లిషర్ పెట్టినటువంటి బుక్స్ విత్ ఇన్ టెన్ అవర్స్లో మొత్తం అయిపోయినాయి. First lot, second lot I think నిన్న అప్లోడ్ పెట్టినట్టున్నారు. So very thankful to all you people. ఇది లెవెన్త్ ఎడిషన్. సో మీ అందరికి ఒక నమ్మకం, ఖచ్చితమైన సమాచారం పరీక్ష కోణంలోనే ఉంటుందని. సరే, దాన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే, నేను అడిగే ప్రశ్న ఏంటంటే, గవర్నర్ల మీద కోర్టుల్లో కేసులు ఫైల్ చేయొచ్చా? అలాగే పోలీస్ స్టేషన్లో కేసులు ఫైల్ చేయొచ్చా? ఒక విధంగా రాష్ట్రపతికి కూడా ఇంటర్ప్రిటేట్ అవుతుంది, ఇంటర్ప్రిటేట్ అన్నాను అందుకని. సో ఇలాంటి అంశాలు ఎందుకు వస్తుంది అంటే, మొన్న నవంబర్ రెండో తారీఖు రెండు వేల ఇరవై మూడు కేరళ గవర్నమెంట్ అక్కడ గవర్నర్ అరీఫ్ అహ్మద్ ఖాన్ మీద ఒక కేసు ఫైల్ చేసింది సుప్రీంకోర్టులో. ఏమని ఫైల్ చేసింది అంటే, ఈయన సకాలంలో మా బిల్లులు ఆమోదించట్లేదు అని. అంటే మీ అందరికీ తెలుసు, గవర్నర్ విధానసభ విధాన పరిషత్తులు ఆమోదించిన బిల్లుల్ని మూడు రకాలుగా డిస్పోజ్ చేయొచ్చు. ఒకటి ఆమోదించటం, రెండు తన దగ్గర పెండింగ్ పెట్టుకోవటం, మూడు రాష్ట్రపతికి రిజర్వ్ చేయటం. అలాగే మరి తిరస్కరించే అధికారం లేదా అంటే దాదాపు లేదనే చెప్పాలి. ఒక మనీ బిల్లు విషయంలో తప్ప, సారీ మనీ బిల్లు సాధారణ బిల్లు విషయంలో కూడా కొన్ని అంశాల్లో తప్ప దాదాపుగా తిరస్కరించలేడు. ఓకే, సరే, దాన్ని కాసేపు పక్కన పెడితే ఆ పాయింట్స్ అన్ని మెయిన్ పాయింట్కి వద్దాం. ఇప్పుడు మనకు రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు వందల అరవై ఒకటి అనేది ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్. మనం చేసే తప్పులు రెండు రకాలు ఉంటాయి, సివిల్ నేరాలు, క్రిమినల్ నేరాలు అని. సో ఆర్టికల్ మూడు వందల అరవై ఒకటి ఏం చెప్తుంది అంటే, రాష్ట్రపతి గవర్నర్లు వారు పదవిలో చేసిన పనుల ఆధారంగా, పదవిలో చేసిన పనుల ఆధారంగా అంటే వాళ్ళు ఆ పోస్టులోకి రావటానికి ముందైనా వచ్చిన తర్వాత అయినా అనేది కూడా ఒక classification. Civil cases, criminal case అనేది ఒక క్లాసిఫికేషన్. ఇప్పుడు మరొక ఇన్సిడెంట్ చెప్పేసి నేను మీకు సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాంటి టాపిక్స్ ఈ బుక్లో చాలా ఉన్నాయి అనేది ఉదాహరిస్తాను. అన్నీ రీసెంట్వే. ఇది నవంబర్ రెండు అంటే వాళ్ళు ఎంత నవంబర్ నాలుగు అంటే టూ డేస్ బ్యాక్ జరిగింది. ఓకే, సో ఇప్పుడు విషయం ఏంటంటే ఫ్రెండ్స్, తమిళ తెలంగాణ విషయం తీసుకుందాం. తెలంగాణ గవర్నర్ గారు తమిళిసై గారు, ఆంధ్ర తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇప్పటివరకు కూడా, ఇప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి. ఆయన ఎమ్మెల్సీగా కొంతమందిని రిఫర్ చేశారు. రిఫర్ చేసిన సందర్భంలో వీళ్ళ అర్హతలు సంతృప్తికరంగా లేవు అని చెప్పి ఆ రిఫరెన్సెస్ని వెనక్కి తిప్పి పంపింది. ఇప్పుడు ఈ పాయింట్ మీకు బిట్టుకి ఇంపార్టెంటే కదా. ఏ సందర్భంలో గవర్నర్ ఇట్లాంటి ఎమ్మెల్సీ లాంటి నామినేషన్స్ వచ్చినప్పుడు వాటిని తిప్ప తిప్పి పంపడానికి అవకాశం ఉందనేది ఒక ప్రాక్టికల్ లైవ్ అండర్స్టాండింగ్. ఓకేనా? రైట్. అది ఒక ఇష్యూ అయితే, రెండో ఇష్యూ, మొన్న మధ్య తెలంగాణలో బడ్జెట్ని ప్రవేశపెట్టే ముందు మనందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం మొదటి సమావేశంలో మొదటి రోజున అక్కడైతే రాష్ట్రపతి, ఇక్కడ రాష్ట్రాల్లో అయితే గవర్నర్లు సభనుద్దేశించి ప్రసంగిస్తారు అని చెప్తాం కదా. మొన్న ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు త తమిళ మన తెలంగాణ గవర్నర్ గారికి సభలో మాట్లాడే అవకాశం ఇవ్వలేదు. దాంతో ఆమె కోపం తెచ్చుకున్నారు. అయితే ఆ బడ్జెట్ పేపర్లు ఆమె దగ్గరికి వచ్చినప్పుడు సంతకం పెట్టడానికి ఆమె ఇష్టం చూపలేదు, వ్యతిరేకించింది. నేను పెట్టను పోండి అని. మరి బడ్జెట్ పెట్టకపోతే పరిపాలన ఎలా నడుస్తుంది? ఇది చాలా సంకటమైన పరిస్థితి. అదే టైంలో గవర్నర్ గారు హర్ట్ అయ్యారు, నా రాజ్యాంగ అధికారాలను మీరెవరు ఉల్లంఘించడానికే అని. అలాంటి నేపథ్యంలో తెలంగాణ గవర్నమెంట్ ఒక ప్రపోజ్ చేసింది, హైకోర్టును అప్రోచ్ అవుదామని సిద్ధపడింది. ఇక్కడ అది ఇన్సిడెంట్. కేరళ గవర్నమెంట్ బిల్స్ పెండింగ్లో పెట్టారని, కొన్ని బిల్స్ అయితే మూడు బిల్స్ అయితే రెండు సంవత్సరాలకు పైబడినవట, మరో రెండు మూడు బిల్స్ వన్ ఇయర్ కాలానికి. ఇవి సామాజిక సంక్షేమం, సామాజిక సాధికారితకు సంబంధించింది. అటువంటప్పుడు ఈ గవర్నర్ ఎలా పెండింగ్ పెడతాడు రెండేళ్లకు పైగా ఈ ఆరిఫ్ అహ్మద్ ఖాన్ అని చెప్పి అక్కడ పినరయి రవి గారు చాలా ఆగ్రహంతో ఉన్నారు. సో ఇటువంటి యాంగిల్స్లో ఇప్పుడు తె తెలంగాణ గవర్నర్ మీద హైకోర్టుకు వెళ్దాం అనుకున్నారు కానీ వెళ్ళలేదు, విత్డ్రా అయిపోయారు కేసీఆర్ గారు. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒక అండర్స్టాండింగ్కి వచ్చేసారు. ఆమె వచ్చి స్పీచ్ చదివింది, ఆ ముందుగానే సంతకం పెట్టింది. సరే, అక్కడికి అది అయింది. కానీ ఇక్కడ మీరు ఆలోచించాల్సింది, తమిళ తెలంగాణ గవర్నమెంట్ హైకోర్టుకి వెళ్దామన్నా, కేరళ గవర్నమెంట్ సుప్రీంకోర్టుకు వెళ్ళింది తేడాది, ఇదేం వెళ్దామనుకున్నారు, వెళ్ళింది. ఇలాంటి అంశాల నేపథ్యంలో దేశ ప్రథమ పౌరుడు రాష్ట్రపతి, ఒక రాష్ట్ర ప్రథమ పౌరుడు గవర్నర్, వీళ్ళ మీద ఇలా కేసులు సుప్రీంకోర్టులో పెట్టొచ్చా లేదా పోలీస్ స్టేషన్లో కూడా కేసులు పెట్టొచ్చా? ఇది టాపిక్. ఇలాంటివి గవర్నర్లు ఎలా ఉన్నారు అనేది రీసెంట్ మరికొన్ని నేను మీకు ఇప్పుడు నోట్ రూపంలో చూపిస్తాను, I mean బుక్లో పేజీ రూపంలో చూపిస్తాను. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది మనకిక్కడ రాష్ట్రపతి గవర్నర్ల గురించి వాళ్ళకున్న ప్రొటెక్షన్స్ గురించి article three sixty one of Indian కాన్స్టిట్యూషన్లో explain చేయటం జరిగింది. ఓకే, దాని ప్రకారం వాళ్ళు అధికారంలో అంటే ఆ పదవిలో ఉండి చేస్తున్న విధుల దృష్ట్యా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టకూడదు, సివిల్ కేసులు ఒక నోటీస్తో పెట్టవచ్చు అని ఉంది. క్రిమినల్ కేసులు పెట్టకూడదు, సివిల్ కేసులు ఒక నోటీస్తో పెట్టవచ్చు. సపోజ్ ఇప్పుడు ఈ రెండింటిని మనం ఆలోచిద్దాం. మరి విధులు నిర్వర్తించేటప్పుడు అనేది ఇక్కడ క్లాసిఫికేషన్. మరి వాళ్ళ ప్రైవేట్ ఎఫైర్లో అంటే వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో సపోజ్ ఒక గవర్నర్ గారు వాళ్ళ కోడలను కిల్ చేశారనుకుందాం, కేసు పెట్టకూడదా? ఇక్కడ వాళ్ళ పదవి బాధ్యతలు వేరు, వ్యక్తిగత విషయాలు వేరు. వ్యక్తిగత విషయాల్లో ఓకే ఎవరైనా సరే చట్టం ముందు అందరూ సమానలే. All are equal before law as per the article fourteen. It applies even to the personal affairs of the president and the governor. Please note that. అందువల్ల రాష్ట్రపతి జూదమాడుతూ దొరికారనో లేదా గవర్నర్ ఇంకోటి చేశారనో వాళ్ళ వ్యక్తిగత వివాదాలు అయితే డెఫినెట్లీ పనిషబుల్, కేసులు పెట్టచ్చు. క్లియర్? అయితే చాలా సందర్భాల్లో ప్రథమ పౌరుల మీద రాష్ట్రపతి ప్రథమ పౌరులు, గవర్నర్ గారు ఇక్కడ ప్రథమ పౌరులు, వాళ్ళ మీద కేసులు పెట్టమంటే రాష్ట్ర స్థాయిలో జాతి మీద పెట్టినట్టు దేశ స్థాయిలో రాష్ట్ర, అందుకని ఏం చేస్తారంటే అలాంటి సందర్భాల్లో వాళ్ళని, అంటే ఇది ఇన్ఫార్మల్వి రాజీనామా కోరమంటారు. అలాంటి కన్స్ట్రక్టివ్గా దొరుకుతుంది. ఉదాహరణకి ఒక పది పన్నెండేళ్ల క్రితం ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు I think Tiwari గారు అనే ఒక గవర్నర్ గారు కొంత సీక్రెట్ దాన్ని ఏమంటారు స్పై కెమెరాల్లో దొరికారు, సంథింగ్ ఆ మాసేజ్ చేసుకోవటం ఇట్లా. వెంటనే అప్పుడు కేంద్రం నుంచి ఆర్డర్ రావడంతో ఆయన రిజైన్ చేసేసి వెళ్ళిపోయారు. ఇక ఆ తర్వాత ఏమైనా కేసులు ఉన్నాయేమో తర్వాత విషయం. ఓకే, బట్ ఇక్కడ మీరు చాలా కేటగారికల్గా ఆలోచించాల్సింది ఏంటి అంటే ఇది ఒకటి అఫీషియల్ విధులు, రెండు పర్సనల్ విధులు. పర్సనల్ విధుల్లో మిగతా పౌరులకు ఎలా వర్తిస్తుందో వీళ్ళకు కూడా ఎలాంటి సేఫ్ గార్డింగ్ లేదు.
బట్ అఫీషియల్ విధుల్లో మిగతా పౌరులకి కంటే వీళ్ళకి కొన్ని ప్రొటెక్షన్స్ ఉన్నాయి. రైట్ టు ఫోర్టీన్ వర్సెస్ ఇందాక చెప్పింది article fourteen versus article three sixty one, అంటే right to equality versus all are equal before law versus, అర్థమవుతుందండి. So safeguards to the President of India and the governor of particular state. So అలాంటి గ్రౌండ్ ఇప్పుడు మీకు ఈ రెండు ఇన్సిడెంట్స్తో నేర్చుకోవాలి. నేనేం చెప్తున్నానంటే మీరేం నేర్చుకున్నా కానీ సబ్జెక్ట్ అనేది బేసిక్స్లోనేమో బుకిష్ నాలెడ్జ్ బాగా పనికొస్తుంది. ఇంటర్ప్రిటేటివ్ నాలెడ్జ్ మీకు అర్థం కావాలి అంటే అలాంటి జరుగుతున్న కరెంట్ అఫైర్స్ని బాగా అనలైజ్ చేయాలి. అలాగే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ చెప్పే అప్లికేషన్ యాంగిల్ని కూడా మనం పరిశీలించాలి. ఓకేనా? ఇప్పుడు నేను ఈ బుక్లో ఉన్న తాజా విషయాలు కొన్ని మీకు చూపిస్తాను. దాని ద్వారా గవర్నర్ వ్యవస్థ మీద పూర్తి అవగాహన మీకు వస్తుంది. వెల్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి ఈ న్యూస్, అదే మన బుక్లోని ఒక పేజీ వన్ నైంటీ సిక్స్త్ పేజీలో ఇటీవల పంజాబ్ గవర్నర్ బన్వరీలాల్ పురోహిత్, పంజాబ్ సీఎం పేరు భగవత్ మాన్ మాన్ భగవంత్ మాన్, వీళ్ళిద్దరి మధ్య ఒక ఘర్షణ రాసుకుంది. తాను రాసిన లేఖలకు ప్రభుత్వం స్పందించడం లేదని, రాష్ట్రంలో శాంతి భద్రతలు కూడా సరిగా లేవని, మాదక ద్రవ్యాలు యథేచ్ఛగా సరఫరా అవుతున్నాయని, అందువల్ల కాన్స్టిట్యూషనల్లీ మెషినరీ అంతా విఫలమైందని రాష్ట్రపతి పాలనకి సిఫార్సు చేస్తానని పంజాబ్ గవర్నర్ తాజాగా హెచ్చరించారు. ఇది ఎంతటి ఇంపార్టెంట్ పాయింట్ ఎగ్జామ్ పాయింట్లో. సో ఇక్కడ మేజర్గా అర్థం చేసుకోవాల్సింది, గవర్నర్ ఏ సందర్భాల్లో రాష్ట్రపతి పాలనకు రిఫర్ చేయొచ్చు అంటే అక్కడ రెండు కేసెస్ని మూడు కేసెస్ని ఉదహరించారు. ఒకటి, government is not responding to the letters of the governor. రెండు, law and order is not up to the mark. మూడోది, నార్కోటిక్ డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో అవి సమాజంలో విచ్చలవిడిగా సరఫరా అవుతున్నాయి, అందువల్ల మీ మీద రాష్ట్రపతి పాలనకి సిఫార్సు చేస్తాను. ఇది మనం ఫెడరల్ సిస్టమ్ ఆఫ్ ఇండియాలో రాసేటప్పుడు ఇలాంటి విషయాలను కనుక తాజాగా రేపు మీరు గ్రూప్ వన్ మెయిన్స్ రాసేటప్పుడు తాజాగా ఇలాంటి కొత్త కొత్త అంశాలు రాస్తే, ఇందాక నేను చెప్పినటువంటి కేరళ ఉదంతం, తెలంగాణ ఉదంతం, పంజాబ్ ఉదంతం. అలాగే కేరళలో చూడండి, అప్పట్లో ఉన్నటువంటి గవర్నర్ ఆర్ఎన్ రవి, ఓకే, ఆయన ప్రభుత్వం ఇచ్చినటువంటి పాఠానికి, అంటే ఒక ఇందాక చెప్పాను బడ్జెట్ స్పీచ్ అని, దాని భిన్నంగా ఆయన రాసేసి నేను ఈ సభ చదివేసి ఈ సభ నుంచి వెళ్ళిపోతున్నా అన్నారు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే అలా చదవచ్చా చదవకూడదా? ఎప్పుడు కూడా గవర్నమెంట్ తన అచీవ్మెంట్స్ని బాగా హైలైట్ చేసుకుంటూ ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్లో సెంట్రల్ గవర్నమెంట్ రాష్ట్రపతికి ఆ పేపర్ ఇస్తుంది, స్టేట్ లెవెల్లో స్టేట్ గవర్నమెంట్లు గవర్నర్కి ఆ పేపర్ ఇస్తాయి. జనరల్లీ ప్రెసిడెంట్స్ కూడా గవర్నమెంట్ పార్ట్ ఆఫ్ గవర్నమెంట్ కాబట్టి వాళ్ళు అందులో ఉన్నది తూచా తప్పకుండా పాటించేసి బాయ్ బాయ్ చెప్తారు.
అయితే ఒకానొక సందర్భంలో అబ్దుల్ కలాం గారు, అలాగే కేఆర్ నారాయణన్ గారు కూడా రాష్ట్రపతులుగా ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఈ గవర్నమెంట్ గవర్నమెంట్ ఇచ్చిన పేపర్ను పక్కన పెట్టేసి వాళ్ళ ఓన్ పేపర్ చదివారు. ఒక సందర్భంలో నాకు బాగా గుర్తు, నారాయణన్ గారు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు బాగా ఏమని చదివారంటే, భారతదేశం అంతరిక్ష పరిశోధనలో అద్భుతంగా ముందుకెళ్తుంది, కానీ ఆ వెళ్తున్న రాకెట్లు పేదల గుడిసెల మీదగా వెళ్తున్నాయి, పూర్ పీపుల్ హట్స్ మీదుగా వెళ్తున్నాయి అన్నారు. అసలు అద్భుతం అనమాట. అంటే ఒక పక్కన పేదరికం ఉంది, మరో పక్కన అభివృద్ధి సాధిస్తున్నామని. అలాగే కలాం గారు కూడా ఇలాంటి సర్కాస్టిక్, అంటే వాళ్ళు ప్రభుత్వం తన డబ్బా ఎప్పుడు వేసుకున్నా తన సక్సెస్లే చెప్తుంది కానీ మళ్ళీ ఫెయిల్యూర్స్ పెద్దగా చెప్పదు, అది సహజ గుణం. కానీ గవర్నర్లు రాష్ట్రపతులు అలా ఇండిపెండెంట్గా ప్రవర్తించవచ్చా అంటే కేఆర్ నారాయణన్ గారి ఉదంతం, అబ్దుల్ కలాం గారి ఉదంతం, అలాగే ఇక్కడ ఆర్ఎన్ రవి ఉదంతం. అయితే ఇక్కడ ఆయన చేసింది ఏంటంటే తప్పు, సభ నుంచి వాకౌట్ చేశాడు. ఓకే, నమస్కారం పెట్టేసి వెళ్ళిపోతే బాగానే ఉంటుంది. ఇలా సభా సంప్రదాయాలు, రాజ్యాంగ సంప్రదాయాలు, కన్వెన్షన్స్ ఆఫ్ the constitution అనేది బ్రేక్ అవుతుంది అనేది మనలో కలగాల్సినటువంటి ఆలోచన. అలాంటివి రాస్తే రేపు ఏ ప్రొఫెసర్ అయినా సరే మీకు మంచి మార్క్స్ వేయటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇటీవల కాలంలో పంజాబ్లో స్పెషల్ సెషన్స్ అంగీకరించకపోవటం, అలాగే కేరళ గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్కి పినరయి విజయ్కి ఎప్పుడు ఘర్షణలు రావటం. అలాగే ఇక్కడ ఇంకొక point, Maharashtra governor B S Koshyari Shiv Sena split కారణమయ్యాడు అనేది మరొక విషయం. ఓకే, సో ఆ విధంగా ఒక శివసేన చీలిపోయి ఆ పార్టీ అధికారాన్ని కోల్పోవటానికి కారణమయ్యాడు ఈ గవర్నర్ అనేది. అంటే వీళ్ళు రాజకీయాల్లోకి ఇన్వాల్వ్ అవుతున్నారు అనమాట. కాబట్టి ఇలా మనం తాజా అంశాలతో రాస్తే ఉదాహరణకు అరుణాచల్ ప్రదేశ్ ఉంది, ఇది కరెక్ట్గా మీరు రాయాలి. న్యాయస్థానానికి ఒకవేళ అక్రమంగా, ఓకే ఒకవేళ అక్రమంగా అక్కడ ఉన్న రాష్ట్రపతి ప్రభుత్వాన్ని తొలగిస్తూ రాష్ట్రపతి పాలన పెడితే, ఎందుకంటే న్యాచురల్లీ రాష్ట్రపతి పాలన పెట్టగానే అక్కడ ప్రభుత్వం రాజీనామా చేయాలి లేదా తొలగించబడుతుంది. అప్పుడు ఆ ప్రభుత్వానికి ఉన్నటువంటి హక్కులు దెబ్బతింటాయి. కాబట్టి సుప్రీంకోర్టు ఒకనొక సందర్భంలో ఇచ్చిన తీర్పుకు ఆధారంగా ఈ రెండు వేల పదహారులో అప్పటి గవర్నర్ అరుణాచల్ ప్రదేశ్ అక్రమంగా అప్పటి ముఖ్యమంత్రి నబం టుకీని తొలగించారు. ఓకే, ఆ విషయాన్ని సవాల్ చేయడంతో సుప్రీంకోర్టు సీరియస్ అయిపోయి ఆ నబం టుకీ చేత తిరిగి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది చేయించింది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ఇలా న్యాయస్థానాలు తొలగించబడిన ముఖ్యమంత్రిని మళ్ళా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించవచ్చా? ఇక్కడ ఉదంతం గవర్నర్ ఫెయిల్యూర్, సుప్రీంకోర్టు యొక్క యాక్టివ్నెస్, ఇలాంటివన్నీ కూడా మనకి చాలా చాలా ఇంటర్ప్రిటేటివ్. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ అటు జ్యుడిషియల్ యాక్టివిజంలో రాసుకోవచ్చు, జ్యుడిషియల్ రివ్యూలో రాసుకోవచ్చు, అలాగే సిస్టమ్ ఆఫ్ గవర్నర్లో విమర్శనాత్మకంగా రాయొచ్చు. ఈ విధంగా మనకి ఒక ఇన్సిడెంట్ని ఎన్ని రకాలుగా వాడగలుగుతున్నాం అనే సబ్జెక్టుని మీరు డెవలప్ చేసుకుంటే గ్రూప్స్లో కానీ సివిల్స్లో కానీ మంచి మార్క్స్ వస్తాయి మిత్రులారా. ఇది ఎందుకంటే నాకు నిన్న మా బుక్ ప్రింట్ అయిపోయిన తర్వాత నవంబర్ సెకండ్న కేరళ సుప్ ప్రభుత్వం సుప్రీంకోర్టును అప్రోచ్ అయింది. అందుకని మీకు అందరికీ తెలియాలి అనేది నా ఉద్దేశం. Anyway friends, I wish you all the best. ఈ విధంగా ప్రతిదీ కూడా ఇంటర్ప్రిటేటివ్గా వెళ్ళండి. సబ్జెక్ట్ ఎందుకు గుర్తుండదండి మీకు? పాలిటీలో నేను ఎప్పుడు చెప్పేది నైంటీ పర్సెంట్ మార్కులు తెచ్చుకోవచ్చు. That is the advantage with the polity. No other subject will ensure you like that, subject to condition that if you understand the interpretation and applicability of various constitutional issues happening in India and in a particular state. Right? Thank you.